Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai blessings for you channel. నేను మిహిమా. ఈరోజు నేను పిక్ కార్డ్ రీడింగ్ చేస్తున్నానండి. సో ఇక్కడ టూ కార్డ్స్ కనిపిస్తున్నాయి కదా, ఒకటి వచ్చి బ్లూ కలర్ పెన్ ఉంది, ఒకటి వచ్చి వైలెట్ కలర్ పెన్ ఉంది. బ్లూ కలర్ పెన్ దగ్గర మీకు ఇస్తున్న కోట్ ఏది అంటే లైటన్ అప్ your self, అంటే ఎప్పుడు ప్రకాశిస్తూ ఉండండి అని. తర్వాత మీకు లైట్ అన్న ఇష్టం ఉన్నా, సో ఇది ఈ పిక్చర్కి మీరు రెజొనేట్ అయినా మీరు పైల్ వన్ చూస్ చేసుకోవచ్చు. జీవిత గ్రంథం అనమాట, లైఫ్ బుక్. సో దీనికి కూడా మీరు రెజొనేట్ అయితే ఈ కలర్కి కానీ, ఈ పెన్ కలర్కి కానీ, ఈ బుక్కి కానీ, ఈ పిక్చర్కి కానీ మీకు ఏది రెజొనేట్ అయితే అది మీరు చూస్ చేసుకోండి. ఓకే, ఇది జనరల్ రీడింగ్ అండి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుంచి అయితే ఈ వీడియో మీకు కనిపిస్తుందో అప్పటి నుంచి మీకు ఇది కౌంట్ కౌంట్ అవుతుంది, ఈ రీడింగ్స్ మీకు కౌంట్ అవుతాయి. ఆల్సో నేను టైం ఈ నేను పైల్ రీడింగ్స్ యొక్క టైం లైన్ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో మీరు డైరెక్ట్గా ఆ పైల్ వన్ కానీ పైల్ టూ రీడింగ్ కానీ జంప్ అయిపోవచ్చు, జంప్ అయిపోయి వినొచ్చు, లేదంటే రెండు వినండి. నేను మీ ఫీలింగ్స్ కూడా చూస్తాను కదా, సో మీ ఫీలింగ్స్ కూడా రెజొనేట్ అయితే you can you can watch both. అలా అలాగే ఇంకా ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, ఈరోజు నేను చేస్తున్న టాపిక్ వచ్చి మీ జాబ్ అండ్ కెరియర్. మీ జాబ్ అండ్ కెరియర్ ఒక ఫాలోయింగ్ ఫ్యూ వీక్స్ అనమాట. అంటే టూ టు త్రీ వీక్స్ మీ కెరియర్ ఎలా ఉంటుంది. మీ కెరియర్ అంత డ్రాస్టిక్గా చేంజ్ అవ్వకపోవచ్చు, బట్ మీకు మీ పాస్ట్లో జరిగిన దాన్ని బట్టి ఈ త్రీ వీక్స్ మీకు ఎలా ఉంటుంది, సో ఆ కొంచెం అలా చేస్తాను. సో ఇలాంటి ఈ జాబ్ అండ్ కెరియర్ రీడింగ్స్ నేను ఫ్రీక్వెంట్గా చేస్తూనే ఉంటాను. సో మీరు మీకు ఏదైనా ఇష్యూస్ ఉన్నా మీ సొల్యూషన్స్ ఏమైనా దొరుకుతాయో దొరుకుతాయేమో చూద్దాం. ఓకే, సో పైల్ వన్ రీడింగ్లోకి వెళ్ళిపోదాము. పైల్ వన్ రీడింగ్ వా పైల్ వన్ వాళ్ళకి ప్రకాశిస్తూ ఉండు. సో లైటన్ అప్ your అంటే మీరు డైలీ మీరు వెలుగుతూనే ఉండండి అనమాట. అలాగే ఇంకో ఇతరుల జీవితంలో కూడా మీరు వెలుగుని ఇస్తూ ఉండాలి. సో మీరు మీరు ప్రకాశిస్తూ ఉన్నారు అంటే గాడ్ మీకు ఒక హెల్ప్ చేస్తున్నారు, అంటే మీకు ఒక దారి చూపించారనమాట. మీకు దేవుడు మీకు దారి చూపించారు అంటే మీ దగ్గర వెలుగు ఉంది, ఆ వెలుగుతో ఇతరుల్ని ఇతరులకి కూడా మీరు దారి చూపించాలి. అంటే ఇప్పుడు మీకు గాడ్ ఒక హెల్ప్ చేశాడు, మీకు జాబ్ వచ్చేలాగా హెల్ప్ చేశారు. సో మీరు కూడా మీ మీ కొలీగ్స్కి కానీ లేకుంటే మీ చుట్టుపక్కల ఎవరన్నా జాబ్లెస్గా ఎవరన్నా ఉంటే మీకు వాళ్ళకు కూడా సహాయం చేయడానికి ట్రై చేయండి. మీ నాలెడ్జ్ని షేర్ చేయండి. నాలెడ్జ్ అనేది చాలా పవర్ఫుల్. మీరు నాలెడ్జ్ ఇస్తున్నారు అంటే మీకు ఇంకా మీరు ఇంకా నేర్చుకుంటారు. సో మీరు మీకు మీకు గాడ్ మీకు ఇది సంథింగ్ ఇస్తున్నాడు అంటే దాన్ని అందరికీ పంచటం నేర్చుకోండి. సో ఈ ఈ పిక్చర్కి కానీ, ఈ కోట్కి కానీ, ఈ పెన్కి కానీ, ఈ పెన్ కలర్కి కానీ మీరు రెజొనేట్ అయితే మీరు ఈ పైల్ వన్ రీడింగ్కి రావచ్చు అనమాట. ఓకే, సో you మీ యొక్క ఫీలింగ్స్ ఏంటి, మీ పాస్ట్లో ఏం జరిగింది చూద్దామా. Universe please give me few cards for pile one viewers on their career and on their career, on job, life in past, recent past. వాళ్ళ రీసెంట్ పాస్ట్లో వాళ్ళ జాబ్ కెరియర్ ఎలా ఉండింది. ఓకే, వాళ్ళ జాబ్ కెరియర్ ఎలా ఉండింది రీసెంట్ పాస్ట్లో పైల్ వన్ వ్యూవర్స్ యొక్క జాబ్ కెరియర్ ఎలా ఉండింది. Please give me a few cards. కొంచెం క్లారిటీగా చెప్పండి, నేను కొంచెం బాగా డీటెయిల్గా చెప్పాలి అనుకుంటున్నాను. Please give me a few cards, three cards. Please give me a few cards universe, angels, please give me. Okay okay మీరు రీసెంట్ పాస్ట్లో రీసెంట్ పాస్ట్లో యాక్చువల్గా మీకు మీకు మీరు చేస్తున్న ఈ జాబ్ కానీ, మీరు చేస్తున్న సంథింగ్ మీ కెరియర్ ఏదైనా ఉన్నా, జాబ్, బిజినెస్, లేకపోతే స్టడీస్ ఏదైనా కూడా మీకు చాలా కన్స్ మీరు చాలా పొసెసివ్గా ఉన్నారనమాట. నాకు నాకెందుకు ఇట్లా రావట్లేదు, నాకెందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, వదులుకోవాలా వదులుకోకూడదా, వదులుకుంటే మళ్ళీ ఇంకో ఛాన్స్ రాదేమో, అలా ఆ విధంగా మీరు చాలా అంటే చాలా డిప్రెస్డ్గా ఉన్నారు. డిప్రెస్డ్గా అంటే ఏది వదులుకోలేకపోతున్నారు. ఈ కంపెనీ నాకు మంచి మంచిగా చూసుకోవట్లేదు, రిజైన్ చేసేద్దామా రిజైన్ చేసేద్దామని మీరు ఒక డిజైన్ చేసుకు డిసైడ్ అయిపోయారు. డిసైడ్ చే ఎండ్ చేసేద్దాము అని అనుకున్నారు, కానీ స్టక్ అయిపోయి కూర్చున్నారు. ఎందుకంటే the empress me boss me boss వలన మీ బాస్ మీకు మంచి మంచిగా లేడనమాట. మిమ్మల్ని ఎప్పుడు అపోజ్ చేస్తూనే ఉంటారు. అందుకనే మీ మీరు ఇంకా వెళ్ళిపోవాలి, ఇంకా మీకు ఛాన్సెస్ ఉన్నాయండి, మీకు ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మీరు చెప్తున్నా కదా, మీరు ఎండ్ చేయాలి అనుకుంటే ఎండ్ చేసేయండి. ఇన్ కేస్ మీరు డెసిషన్ తీసుకున్నారు అంటే ఎండ్ చేసేయండి. ఎందుకంటే మీకు తెలివి అనేది ఉంటే, మీకు నాలెడ్జ్ అనేది ఉంటే, మీ ఇక్కడ కాకుండా మీరు ఇంకొక కంపెనీలో మీ నాలెడ్జ్ చూపించుకోగలరు అంటే ఎండ్ చేసేయండి, డైలమాలో ఉండకండి. బట్ మీరు ఇక్కడ ఉన్నా కూడా నిరూపించుకోవచ్చు ధైర్యంగా, మీరు కరెంట్ కంపెనీలో కూడా నిరూపించుకోవచ్చు. ఎందుకంటే you have chances. మీరు ట్రై చేయండి మీ బాస్ని. ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, మీరు నార్మల్గా వేరే వాళ్ళని ఒప్పించటం కన్నా కొత్త వాళ్ళని ఉన్న వాళ్ళ దగ్గరే మీరేంటో మీరు ప్రూవ్ చేసుకున్నప్పుడే You are the powerful persons. మీరు అప్పుడు మీకు చాలా ధైర్యం ఉంది, మీకు తెలివితేటలు ఉన్నాయి అని ప్రూవ్ చేసుకున్నట్లు అనమాట. So this is my just my నా సజెషన్ అది. సో మీరు ఎండ్ చేసేయాలి. ఇంకా మీ మీ సిచ్యుయేషన్ నాకు తెలియదు కదా. So based on your situation your situation మీరు ఎండ్ చేసేయాలి అనుకుంటే చేసేయండి. లేదు మీ బాస్కి మీరు ప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నారు అంటే ప్రూవ్ చేసుకోండి. ఎందుకంటే you have the opportunity to prove yourself. Okay, నేను ఈ త్రీ కార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుతాను. Universe please give me the clarification for these three cards. Please give me the clarification for these three cards. Please give me the clarification for four of pentacles. మీకు సరిగా లేదండి మీ రేటింగ్స్ కానీ మీ హైక్ కానీ మీరు అనుకున్న విధంగా లేవు. అది మీ బాధ. Please give me the clarification card for two of wands. మీరు స్లోగా స్లోగా స్టెబుల్ లైఫ్లోకి వెళ్ళాలి అని ఒక డిసైడ్ అయ్యారు, ఒక డెసిషన్ తీసుకున్నారు. రీసెంట్గానే విత్ ఈ మంత్లోనే మీరు స్లోగా స్టేబుల్గా ఉండాలి అని ఒక డెసిషన్ తీసుకున్నారు. Please give me the clarification card for death. ఇంత టైం అయిపోయిందా నాకు అనుకున్న విధంగా రాలేదు, నాకు నా టైం నాకు రాలేదు, మీకు ఎవరో పెళ్ళి చేసుకోవాలి, ఫ్యామిలీ పెట్టాలి అని కూడా చాలా ఉందన్నమాట. నాకు పెళ్ళి చేసుకోవాలి కానీ నాకు ఇంప్రూవ్మెంట్ లేదు నా జాబ్లో, నాకు శాలరీ పెరగట్లేదు, నాకు పెళ్ళి ఎట్లయితుంది అని ఫీల్ అవుతున్నారు మీరు. సో ఇది అండి మీ పాస్ట్ అయితే ఇది. మీ పర్సనల్ మీ పార్ట్నర్ దగ్గరికి మీ పార్ట్నర్కి లైఫ్ స్టడీగా ఇవ్వాలంటే ఎలాగా? మీ పార్ట్నర్ మీ పెళ్ళి చేసుకోవాలి అంటే ఆమె నేను ఎలా చూసుకుంటాను, నాకు నాకు టైం గడిచిపోతుంది కానీ నేను అనుకున్న విధంగా నేను సాధించలేకపోతున్నా, నేను మా పర్సన్కి నేను జస్టిస్ చేయలేను, తనని బాగా చూసుకోలేను. సో ఇలా మీరు బాధపడుతున్నారు. అందుకనే ఈ కంపెనీ మారిపోవాలి అని మీరు రీసెంట్ పాస్ట్లో చాలా అనుకుంటున్నారు. ఓకే, మీ ఫ్యూచర్ ఎలా ఉందో చూద్దాం. ఇది మీ పాస్ట్ అనమాట. Universe please give me few cards for future of future of my pile one viewers. మా పైల్ వన్ వ్యూవర్స్ యొక్క ఫ్యూచర్ గురించి కొన్ని కార్డ్స్ ఇవ్వండి. That is for job and career. Job and కెరియర్లో తన ఫ్యూచర్ పైల్ వన్ వ్యూవర్స్ యొక్క ఫ్యూచర్ ఎలా ఉందో please give me few cards. ఎలా ఉంది ఒక టూ ఒక టూ టు త్రీ వీక్స్ ఎలా ఉంది మా పైల్ వన్ వ్యూవర్స్ యొక్క జాబ్ కెరియర్?
ఓకే, మీ ఫ్యూచరు స్లోగా వెళ్తుందండి. ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగుండదు, స్లోగా వెళ్తుంది. నైస్. మీరు nine of pentacles, wow, congratulations అండి. స్లోగా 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 మీ థర్డ్ పార్టీ మీ <laughs> నాకు తెలిసినంత వరకు మీరు షిఫ్ట్ అవ్వడానికి ట్రై చేస్తారు. నెమ్మదిగా మీ నాలెడ్జ్, మీ టాలెంట్ పెంచుకుంటూ ఇంకొక కంపెనీకి జంప్ అయిపోండి. మీ బాస్ ఎవరైతే ఉన్నారో మీ బాస్కి మీరంటే ఒక ఒక రెస్పెక్ట్ ఉంది. మీ బాస్కి మీరంటే. మిమ్మల్ని మిమ్మల్ని ఎంకరేజ్ చేయటం కోసమే హర్ట్ చేస్తున్నాడు. మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసమే హర్ట్ చేస్తున్నాడు. అంటే మీరు ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, మీ మీ గురించి మీకు మీ గురించి మంచి రేటింగ్స్ ఇవ్వాలి, మంచి మంచిగా చెప్పాలి అంటే మీరు ఇంకా చేసి ఉండాల్సింది కదా. మీరు అంటే వాళ్ళకు కూడా లేకుంటే కొంచెం బ్యాడ్ నేమ్ అయితే వస్తుంది కదా మీ బాస్కి. మీ బాస్కి మీకు మీ గురించి చాలా మంచి ఒపీనియన్ ఉంది, but he is not able to do that. So తనకు కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ మీరు ఓకే, మీకు మీ లైఫ్ ముఖ్యం. సో మీకు మీ లైఫ్ ముఖ్యం కాబట్టి ఇండిపెండెంట్గా ఆలోచించి మీ బాస్ని బాధ పెట్టినా కూడా మీరు ఒక నిర్ణయం తీసేసుకొని వెళ్ళిపోతారనమాట. So okay, this is a good choice. మీరు ఇలాగే ఇలా ఇలాగే ట్రై చేయండి. That is not a bad thing. Okay, మీరు నిదానంగా నిదానంగా స్లో అండ్ స్టడీగా నాలెడ్జ్ పెంచుకుంటూ కంపెనీ మారండి. You have to pick your choice. Me choice మీరు తీసుకోవాలన్నమాట. నైన్ ఆఫ్ పెంటకల్స్ అంటే అది మీ లైఫ్ మీ ఇష్టం. సో కింగ్ ఆఫ్ పెంటకల్స్, మీరు కింగ్ ఆఫ్ పెన్ మీ వేరే కంపెనీ మీకు మీరు అనుకున్న మీరు అనుకున్న శాలరీ అయితే ఇస్తుంది, మీరు అచీవ్ చేయగలుగుతారు. సో మీరు కొంచెం కొంచెం బాగా హార్డ్ వర్క్ చేయండి. ఓకే, మీరు హార్డ్ వర్క్ చేయండి. మీ బాస్ అయితే చెడ్డవాడు కాదు, మీ బాస్ అయితే మీ గురించి మంచి ఒపీనియన్ ఉంది. బట్ బట్ మీకు మీకైతే న్యాయం చేయలేడు. That is for sure. మీకు న్యాయం అయితే చేయలేడు ప్రస్తుతానికి. అందుకనే మీ లైఫ్లో మీ జీవితం గురించి మీరు ఆలోచించుకొని ప్లీజ్ గో అహెడ్. మీరు ఇంకొక కంపెనీ చూసుకోవచ్చు. There is a no problem in that. Okay, మీరు అంటే మీ కెరియర్ గురించి, మీ జాబ్ గురించి అనుకుంటే that is a solution. అదే మీకు జరుగుతుంది కూడా, మీ ఫ్యూచర్ అలా ఉంది. ఓకే, మీకు ఇది మీరు తెలుసుకుంటున్నారు కాబట్టి ఏ ఏ డౌట్ లేకుండా బాగా ప్రయత్నించండి. Okay, universe please give me few cards. When will they get their desired job? Okay, వాళ్ళ డిజైర్డ్ జాబ్ ఎప్పుడు వస్తుంది? ఒకవేళ మీకు గవర్నమెంట్ జాబు అట్లా అనుకుంటున్నా కూడా ఆ బాస్ ప్లేస్లో మీ ఇంట్లో వాళ్ళని ఇమాజిన్ చేసుకోండి. ఓకే, ఎప్పటి లోపల వాళ్ళు అనుకున్నది వాళ్ళు వాళ్ళు అనుకున్నది వాళ్ళు అచీవ్ చేసుకుంటారు? ఎప్పటి లోపల వాళ్ళు అనుకున్న పైల్ వన్ వ్యూవర్స్ అనుకున్నది అచీవ్ చేసుకోగలుగుతారు? Please give me a time period. Page of wands. మీరు అంటే మీ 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 వర్క్ ఎలా ఉండాలి అంటే, మీరు చేసే వర్క్ ఎలా ఉండాలి అంటే, ఇంకా మీరు ఒక నాలెడ్జ్ అనేది తెచ్చుకున్న తర్వాత అది స్టేబుల్గా ఉండాలి. మీరు ఎప్పుడు అడిగినా మీరు దాని గురించి బాగా క్లారిటీగా క్లియర్గా ఉండాలన్నమాట. ఏదో ప్రస్తుతానికి కంపెనీ మారడం కోసమే నేను చదువుకుంటున్నాను అన్నట్లు ఉండకూడదు. మీకు ఒక స్టేబుల్గా ఉండాలి. సో ఎప్పటి లోపల అంటే పేజ్ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది, ఇది ఎవరికైనా వర్తిస్తుంది ఆ మీనింగ్, అందుకే చెప్పాను. మళ్ళీ అండి మళ్ళీ ఎయిట్ ఎయిట్ వచ్చింది అంటే టూ టు త్రీ వీక్స్ ఈ మంత్ ఎండ్ లోపల మీకు ఏదో ఒక ఛాన్స్ కనిపిస్తుంది. So be ready. Okay, మీరు yeah you will get success, మీకు సక్సెస్ కూడా వస్తుంది. అందుకని మీరు నమ్మకంగా నమ్మకంగా ట్రై చేయండి. గవర్నమెంట్ జాబ్ అయితే కొంచెం టైం పట్టచ్చు, ఎయిట్ అంటే అప్పుడు ఎయిట్ మంత్స్ కూడా పట్టచ్చు. So you try yourself. Okay, private jobs అయితే ఈజీగా తొందరగానే వచ్చేస్తుంది. ట్రై it అండి. ఓకే ఓకే ఇప్పుడు second pile reading. Second pile reading ఏది? Yeah, sky blue pile one అనుకుంటా. ఓకే, పైల్ టూ వచ్చి మీ బుక్, ఈ బుక్కి రెజనేట్ అయిన వాళ్ళు అండ్ ఈ వయోలెట్ కలర్ పెన్కి రెజనేట్ అయిన వాళ్ళు, జీవిత గ్రంథము అంటే మన జీవితం అనే బుక్, మన జీవితం కూడా ఒక బుక్ లాంటిది, మనకి ఎన్నో నేర్పిస్తుంది అనే దానికి మీకు రెజనేట్ అయిన వాళ్ళు. మన దాంట్లో కొన్ని చెడు అధ్యాయాలు ఉంటాయి, అంటే బ్యాడ్ చాప్టర్స్ ఉంటాయి, కొత్త చాప్ మంచి చాప్టర్స్ కూడా ఉంటాయి. కానీ బ్యాడ్ చాప్టర్స్ కూడా మీకు నేర్పించడానికే వస్తుంది. అందుకనే మీరు నేర్చుకోండి. మీరు నేర్చుకున్నంతకాలం మీ లైఫ్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది అనిపిస్తుంది మీరు నేర్చుకున్నప్పుడే. మీరు నేర్చుకున్న మీరు నేర్చుకోకుండా ఏడుస్తూ కూర్చుంటే ఇంకా వేస్ట్, ఇంకా మీరు ఆ బుక్ సరిగ్గా చదవనట్లే. ఓకే, ఇది ఇదే అండి పైల్ టూ వాళ్ళది. సో మీ పైల్ టూ మీకు మీ మీ పాస్ట్లో మీ జాబు అండ్ కెరియర్ ఎలా ఉందో చూద్దాము. రీసెంట్ పాస్ట్లో మీ జాబ్ అండ్ కెరియర్ ఎలా ఉందో చూద్దాము. దాని తర్వాత మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది. Okay, universe please please tell me the few past of my pile two viewers job or career. Job career past ఎలా ఉంది? మా పైల్ టూ వ్యూవర్స్ యొక్క జాబ్ ఆర్ కెరియర్ పాస్ట్ ఎలా ఉంది? Please give me a clear cards. నాకు బాగా అర్థమయ్యే కార్డ్స్ ఇవ్వండి, బాగా క్లియర్ కార్డ్స్ ఇవ్వండి. మీ పాస్ట్ ఫైన్. Oh okay, అర్థమైందండి. మీ పాస్ట్ ఎలా ఉంది అంటే, <laughs> ఇది ఎలా ఉంది అంటే, సపోజ్ మీరు ఒక సాఫ్ట్వేర్ జాబ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయితే మీరు మీరు నాలెడ్జ్ నాలెడ్జబుల్ పర్సన్, మీరు వర్తీ పర్సన్ అనమాట. మీకు మంచి నాలెడ్జ్ ఉంది, కానీ మీరు సరిగ్గా యూజ్ చేసుకోవట్లేదు. మీరు ఏదో చేసామా చేయలేదా అన్నట్లున్నారు. మీ మీరు మీ వర్క్ సరిగ్గా చేయలేదు. అండ్ ఏది అంటే మీరు చాలా డిప్రెస్డ్గా ఉన్నారు. మీరు అనుకున్నవి జరగలేదు అన్న డిప్రెస్డ్గా ఉన్నారనమాట. ఎందుకు మీరు అనుకున్నవి జరగలేదు? మీరు సరిగ్గా చేయలేదు. సరిగ్గా చేయలేదంటే మీ మీ మీరు ఉన్న మీరు మీరు ఉన్న ఆ ప్లేస్కి దాన్ని మీరు న్యాయం చేయలేదన్నమాట. అది ఎందుకు నాకు న్యాయం చేయలేదు, మీకు అంటే మీరు మీ మీ వరకు మీరు ఎఫర్ట్స్ ఇచ్చారు కానీ అక్కడ వర్కౌట్ అవ్వలేదు అంతే. సో ఇంకా మీరు డిసైడ్ అయిపోయారనమాట మీ వాళ్ళతో, నాకెందుకు మంచిగా ఇవ్వలేదు, నాకెందుకు నన్ను ఎందుకు ఇగ్నోర్ చేశారు అని మీరు స్ట్రాంగ్గా వెళ్ళి అడిగేశారనమాట. సో దానివల్ల ఆ జాబ్ కూడా మీకు ఉంటుందా ఉండదా అన్నట్లుంది. ఇన్ కేస్ పోయినా కూడా పోయి ఉండొచ్చు. మేము మీరు మీ మీ బాస్ ఎలా చెప్పారంటే మీరు వెళ్ళి అడిగిన దానికి ఉంటే ఉండు లేకుంటే పో అని చెప్పేసినారనమాట. సో మీరు ఇంకేం డిసైడ్ చేసుకోలేకపోతున్నారు. ఇంకా చేంజ్ అవుదాము అని ఉన్నారు, వేరే కంపెనీలు వెతుకుతున్నారు, కొంచెం మంచి జాబ్ కోసం వెతుకుతున్నారు, కానీ వెళ్ళాలా వద్దా అని స్ట్రగుల్లో ఉన్నారు, హార్డ్గా వెళ్ళాలి అనుకుంటున్నారు. సో ఇది అండి మీ రీసెంట్ పాస్ట్ అయితే ఇది. మీరైతే మంచి పొజిషన్లో ఉన్నారు మీ కెరియర్లో, బట్ మీకు డిసప్పాయింట్మెంట్ ఏదో వచ్చింది. సో కొంచెము సరిగ్గా హార్డ్ వర్క్ చేయలేదు, అందుకని నెక్స్ట్ ఏదో చూసుకుంటున్నారనమాట. ఆల్రెడీ ఏదో గొడవ కూడా జరిగింది మీ మీ ఆఫీస్ వాళ్ళతో కానీ, ఒకవేళ మీరు సొంత బిజినెస్ అయితే మీ ఇంట్లో వాళ్ళతో కానీ, మీ పార్ట్నర్తో కానీ. So based on your situation మీరు మీరు ఊహించుకోండి. ఓకే, ఇది మీ పాస్ట్. మీ ఫ్యూచర్ ఎలా ఉంది చూద్దాం. Universe please give me the future of pile two viewers on job and career. Job career మీద పైల్ టూ వ్యూవర్స్ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంది? Please give me a few cards. Few cards ఇవ్వండి. పైల్ టూ వాళ్ళ కెరియర్ జాబు ఎలా ఉంది? ఓ మీ ఫ్యూచర్ చాలా బాగుంది. పైల్ వన్ వాళ్ళ ఫ్యూచరు బాగుంది, పైల్ టూ వాళ్ళ ఫ్యూచరు బాగుంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో they are lucky persons.
<laughs> ఇప్పుడు అలా అన్నాను. ఓకే ఓకే I think మీరు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి ఫ్యూచర్లో. మీరు చెప్ చెప్పాను కదా, మీరు మీ ఇంకా వదిలేయాలి అని డిసైడ్ అయిపోయారు మీ బాస్ వలన, మీ బాస్ మీ బాస్ వలన. అది మంచి పొజిషన్ మీరు ఉంటున్నది కూడా. మీకు ఏదో అన్యాయం జరిగింది అన్న ఫీల్లో ఉంటారు, ఫీల్లో ఉన్నారు. ఇంకా ఏదో ఒకటి చేసేయాలి. సేమ్ అదే పాస్ట్ అదే అనమాట. మీకు అన్యాయం జరిగింది, మీ పార్ట్ మీ బాస్ ఎవరో కొంచెం మంచి పర్సన్ అయితే కాదు, అందుకని మీ లైఫ్లో ఒక ఒక దారి కనపడుతుంది. ఒక థర్డ్ పార్టీ వల్ల మీకు తెలిసిన వాళ్ళు ఎవరో మీకు దారి చూపిస్తారనమాట. కానీ స్టిల్ మీకు స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. ఓకే, నేను ఈ ఈ కార్డ్కి నేను ఒక నేను క్లారిఫికేషన్ అడుగుతాను. Universe please give me the clarification for pi nine of swords. Please give me clarification card for nine of swords. Nine of స్వర్డ్స్కి clarification ఇవ్వండి. Please give me the clarification for nine of swords. Okay, మీకు ఒక ఛాన్స్ వస్తుంది, కానీ మీరు ఏ ఛాన్స్ వచ్చినా దా ఛాన్స్కి జంప్ అయిపోండి. మీకు ఏదైతే మీరు ఏదో ఒక దానికోసం వచ్చే అవకాశాన్ని కాదు అనుకుంటారు. ఇన్ కేస్ మీరు జాబ్ వదిలిపెట్టేసింటే మీ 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 బాస్ కానీ మంచి పర్సన్ కాక కాకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేసి, మోసం చేసి, హర్ట్ చేసి, మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కానీ, ఇవ్వాల్సిన హైక్ కానీ, మీకు కావాల్సిన కావాల్సిన ఇవ్వ ఇవ్వలేదు అని మిమ్మల్ని తీసేసింటే, లేకుంటే మీరే రిజైన్ చేసేసింటే, మీరు ఖచ్చితంగా ఒక ఎవరో థర్డ్ పార్టీ వచ్చి మీకు ఒక దారి చూపిస్తారు. మేబీ ఆ దారి మీకు నచ్చకపోవచ్చు, బట్ అట్ ప్రెసెంట్ ప్రస్తుతానికి యాక్సెప్ట్ that offer. ఆ గాడ్ మీకు చూపిస్తున్న అవకాశాన్ని వదులుకోకండి. ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు ఏ అవకాశాన్ని వచ్చినా గ్రాప్ చేయటానికి ట్రై చేయండి. మీరు లాస్లో ఫీల్ అవ్వద్దండి. ఇంతకు ముందు కన్నా చూడు, మీ ఓల్డ్ మీ పాత జాబే బాగుంది, అదే నాకు కావాలి అంటూ మీరు దానికోసం ఆలోచిస్తూ ఉండొద్దండి. ఒకరు మిమ్మల్ని కాదు అన్నారు అంటే మీకు మీరు మళ్ళీ దాని గురించి ఆలోచించకూడదు. మీ గురించి వాళ్ళు ఆలోచించగల మీ మీ గురించి వాళ్ళు ఆలోచించాలి, మిమ్మల్ని లాస్ అయ్యాము అని. బట్ మీరు వాళ్ళు అదే జాబ్ బాగుంది నాకు అనుకుంటూ ఆలోచించకుండా కూర్చోండి, ఆలోచించకుండా కూర్చోకండి. ఓకే, ఇది అండి పైల్ టూ వాళ్ళకి కొంచెం ఫ్యూచర్ బాగాలేదు, కానీ మీకు టైం వస్తుంది, బట్ మీరు ఇగ్నోర్ చేయకండి. ఓకే, ఓల్డ్ దాని గురించి ఆలోచించుకోకుండా కూర్చో ఆలోచించుకుంటూ కూర్చొని మీ టైం వేస్ట్ చేయొద్దండి. Please work hard. మీ మీకు అట్లా అనిపిస్తుంది ఇంతకు ముందు కన్నా ఇది ఇప్పుడు వచ్చే ఛాన్స్ బాగలేదు అని, ఇంతకు ముందు కన్నా ఇప్పుడు వచ్చేది చాలా బాగుంది. ఎందుకంటే అది మీ ఫ్యూచర్ని చేంజ్ చేసేస్తుంది. The sun the sun is the sunshine అంటే ఇంకా మన జీవితానికి వెలుగు అనమాట. మీ మీకు కావాల్సిన జాబ్ ఇప్పుడే వస్తుందన్నమాట. సో మీరు అనవసరంగా అది నెగ్లెక్ట్ చేయక నెగ్లెక్ట్ చేయకండి.
Do work hard. మీకు చాలా మంచి టైం ఉంది. ఓకే యూనివర్స్, మన పైల్ టూ వ్యూవర్స్కి ఎప్పటి లోపల మంచి ఫ్యూచర్ ఉంది, కెరియర్ ఆర్ జాబ్, మంచి జాబ్ ఎప్పుడు కొడతారు? వాళ్ళు కావాలి వాళ్ళు కావాలి అనుకుంటున్న కెరియర్ కానీ జాబ్ కానీ వాళ్ళు ఎప్పటి లోపల వస్తుంది? Please give me a time period. ఒక టైం పీరియడ్ ఇవ్వండి. పైల్ టూ వ్యూవర్స్ వాళ్ళకి కావాలి అనుకుంటున్న జాబ్ ఎప్పటి లోపల వస్తుంది? Please give me a time period. ఒక టైం పీరియడ్ ఇవ్వండి. వావ్, ఒక three days, three weeks, three months అండి. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ అనుకుంటున్న వాళ్ళే కొంచెం అట్లా టైం పడుతుంది, కానీ మీకు మంచి జాబ్ చాలా త్వరగా వస్తుంది. మీరు హార్డ్ వర్క్ చేయండి, చా మీకు కమ్యూనికేషన్స్ కూడా వస్తాయి. మీ మీకు కావాల్సిన జాబు ఇప్పించడానికి మనుషులు కూడా వస్తారు. సో మీరు ఐడిల్గా కూర్చోకుండా, అయిపోయిన దాని గురించి ఆలోచించకుండా మీ వర్క్ మీరు చేసుకోండి. ఓకే, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేస్తున్నా, మీకు ఇంకా రావు అని మిమ్మల్ని బాధ పెడుతున్నా కూడా మీరు మీ హార్డ్ వర్క్ మీరు చేయండి. ఒక్కసారి మొదలు పెట్టారంటే మీరు ఆపకూడదు. ఓకే, మీరు ట్రై చేస్తూనే ఉండండి, బాధపడకుండా, నమ్మకంగా, ఓర్పుతో, సహనంగా మీరు మీరు కావాల్సిన వాటిని అచీవ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇది అండి మీ ఫ్యూచరు. మీ ఫ్యూచర్ అయితే బాగుంది, మీరు హర్ట్ అవ్వకండి. ఓకే, ఏదో ఏ థింగ్స్ బ్యాడ్ థింగ్స్ నాకు అనుకున్నవి జరగట్లేదు అని మీకు అనిపించినప్పుడల్లా ఒక్కటే అనుకోండి, ఎందుకు నీకు ఇలా అనిపిస్తుందంటే దీనికన్నా మంచిది మీ మీ దగ్గరికి రాబోతుంది. అందుకని దానికోసం మీరు ఏం చే ఆ మంచి ఆ మంచి ఆ మంచి మంచి ఫ్యూచర్ రాబోతుంది అంటే మీరు ఇంకా దాన్ని నిలబెట్టుకోవడానికి you have to work hard. So ఆ తెలివి మీరు తెచ్చుకోవాలి అంటే మీరు ప్రయత్నిస్తూ ఉండాలన్నమాట. మీరు ఎలా స్టేబుల్గా ఉండాలి, సో ఆ విధంగా ఆలోచిస్తూ మీ టైంని యూజ్ చేసుకోవండి, టైంని వేస్ట్ చేయకండి. ఓకే, ఇదే అండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్స్ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe.